హాయ్ అందరికీ. ఇప్పటి వరకైతే నేను, మా ఆయన, మా మమ్మీ చేసిన వంటలు చూశారు కదా. ఈసారి అయితే మా అత్తమ్మ చేసిన బోటి కర్రీని కూడా చూసేయండి. కట్టెల పొయ్యి మీద ఏ కర్రీ చేసినా చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇంకా అందులో నాన్ వెజ్ కర్రీస్ అయితే ఇంకా బాగా టేస్టీగా వస్తాయి. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనైతే మ్యాక్సిమం నాన్ వెజ్ కర్రీస్ అన్నీ కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటాము. ఇంకా ఈ బోటి కర్రీ విషయానికి వస్తే అమ్మ దగ్గరికి అత్తమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడే చేయమంటా వాళ్ళని. నేనైతే ఇంట్లో ఒక్కసారి మాత్రమే చేశాను. ఆ క్లీనింగ్ ప్రాసెస్కే ఒక పెద్ద దండం పెట్టేయచ్చు. మళ్ళీ ఇక్కడ క్లీనింగ్ చేసుకోవడానికి బయట కూడా ప్లేస్ లేదు కాబట్టి ఇంట్లోనే చేశాను ఆ సారి అయితే. ఇంకా ఆ స్మెల్ రెండు రోజుల వరకు పోనట్టే అనిపించింది. ఇంకా అప్పటి నుండి బోటి చేయాలంటేనే నాకు అసలు ధైర్యం సరిపోదు. ఈ నాన్ వెజ్ కర్రీలు వండడానికి అయితే టైం టేకింగ్ ప్రాసెస్సే, కానీ తినడానికి మాత్రం పది నిమిషాలు చాలు మనకి. అయినా ఇవే నచ్చుతుంటాయి ఏంటో మరి. మీరైతే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి అండ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.